ఎవరు లేనటువంటి, ఎవరు ఆలోచించినటువంటి, ఎవరు తొక్కనటువంటి దారిలో మీరు వెళ్తున్నారు. ఎవరు కూడా నా మతం గొప్ప, నా మతం గొప్ప, నా మతం గొప్ప అంటారు, కానీ మీ మతంలో కూడా గొప్ప విషయం ఉందని అనేవాళ్ళు లేరు.
రైటే.
మీరు అన్ని మతాలని కూడా చూశారు, సందర్శించారు, తెలుసుకున్నారు, సారాన్ని చెప్తున్నారు.
అందుకే ఈనాడు నీదొక మతం నాదొక మతం అంటున్నాం కదా, భగవంతుని తెలుసుకునే దాంట్లో మనం కుక్క కంటే హీనంగా ఉన్నామయ్యా అన్నాడు వివేకానంద. వాళ్ళు పట్టుకున్నారు ఇంగ్లీష్ వాళ్ళు, అమెరికా వాళ్ళు. నువ్వు ఆ మాట ప్రూవ్ చేయవయ్యా అన్నాడు. కుక్క కంటే హీనం అంటున్నావు కదా, ఎట్లా హౌ అన్నాడు ఆయన వివేకానంద. అరే మీరు నూతిలో కప్పలయ్యా మీరు. అందుకే వేమన ఏం చెప్పాడంటే, మతములన్నీ చేరి మంచినే బోధించే, తెలిసి మెలుగవలయు తెలివితోడ.
అవును
భగవంతుడు నీకు తెలివిచ్చాడు కదా.
అవును,
మతులు మంచివైనా మతమేది చెడ్డది?
అవును,
విశ్వదాభిరామేనుర వేమ ఎంత మాట అన్నాడండి.
ఎంత అద్భుతం అనమాట.
కులము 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 చేస్తున్నాము దుర్యోధనుడు కానుంచి కులాలు. కాంత వరుడు చేరి కదియంగా ఒకనాడు ఉచ్చయందు పిండముద్భవించే హెచ్చు కులజుడెవడు హీనుడెవండురా విశ్వదాభిరామేనుర వేమ.
అవును
కాబట్టి మనం కుక్క కంటే హీనంగా ఉన్న భగవంతుని తెలుసుకోవడంలో వాళ్ళు ఏ మతస్థుడు కానిగాక, ఒక ముస్లింకి ఒక విష్ణువు లాగానో, షిర్డి సాయిబాబా లాగానో, విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి లాగానో దేవుడు దర్శనమిస్తే తెలుసుకోలేకపోతున్నాడు. ఒక క్రిస్టియన్కి ఒక మహమ్మద్ లాగా వస్తే తెలుసుకోలేకపోతున్నాడు. ఒక హిందువు, అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి దీంట్లో వైష్ణవము, మరి పోతే శైవము, గాణాపత్యులు, శాక్తేయులు, ఇట్లా చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళ వాళ్ళ మతాలకి తప్పించి వేరే మతానికి సంబంధించిన రూపంగా భగవంతుడు వస్తే తెలుసుకోలేకపోతున్నారు. మరి కుక్క తన యజమాని ఏ కుంటోడుగా వచ్చినా గుడ్డోడుగా వచ్చినా ఎన్ని రూపాలు మార్చి వచ్చినా ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తా ఉంది భగవంతుడిని.
అవును
తన యజమానిని ఎన్ని రూపాలు మార్చినా ఎన్ని పేర్లు మార్చినా కుక్క తన యజమానిని తెలుసుకుంటా ఉంది కదా.
అవును.
మరి మీరు మహోన్నతమైనటువంటి జన్మ మానవ జన్మ అని మీరు మానవ జన్మ ఎత్తి వేరే పేరుతో వేరే రూపంతో కనబడేటువంటి సత్ పదార్థాన్ని మీరు గుర్తు చేసుకోలేకపోతున్నారంటే మీరు మానవ కుక్క కంటే హీనులు కదా. నిజంగా కూడా వేమన అదే చెప్పాడు, బ్రహ్మతత్వం తెలుసుకున్నవాడు బ్రాహ్మణుడు. దీని యొక్క విస్తారంగా పోవాలంటే టైం తీసుకుంటుంది. అలాంటి బ్రాహ్మణులకు బ్రహ్మతత్వాన్ని తెలుసుకునేటటువంటి మానవులకు బ్రాహ్మణులకు పెట్ట ఫలము కద్దని అందరూ కుక్కలకు పెట్ట కుదువ ఏమి? ఎందువల్ల? ఇందు అందు జీవుడు ఏకమే భూమిలో విశ్వదాభిరామినర జీవో బ్రహ్మైవ నాపరహ.
పదార్థం ఒక్కటే
ఆదిశంకరులు చెప్పారు.
కాబట్టి ఆ ఏకబనం ఇదేకబనం షిర్డి సాయిబాబా, ఆ ఒక్కదాన్ని తెలుసుకో, నీ జీవితం అజేయంగా మారిపోతుంది.
అవును.
ఆ ఒక్కదాన్ని తెలుసుకో, పక్కన నువ్వు ప్రకృతిలో ఎన్ని పనులు చేసినా ఈక్వల్ టు సైఫర్. ఈ చెట్టు చివరికి ఏమీ లేదు, అసలు వాళ్ళు చెప్పినట్టుగా ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ప్రకృతిలో మనం ఏం చేసినా మన తోట రాదు కాబట్టి ఏది చేసినా ఈక్వల్ టు సైఫర్. ఎప్పుడు ఒకటి తెలుసుకో, పక్కనే ఎన్ని సున్నలు పెడితే అంత విలువ పెరుగుతుంది. కాబట్టి మొట్టమొదట నువ్వు భగవంతుడు తెలుసుకున్న తర్వాత ఈ జగత్తులో నువ్వు ఎన్ని పనులు చేస్తే అంతగా నీకు క్రెడిట్ పెరుగుతా పోతుంది. కాబట్టి మొట్టమొదట మనం చేయాల్సిన పని ఆ ఒక్కటి.